కర్నూలు TDP MPTC గాలిపెంట నరసన్న తమ ప్లాట్లను కబ్జా చేశారని కర్నూలు జిల్లా ఆస్పారి మండలం తంగడదోవ గ్రామానికి చెందిన మహేష్ ఆరోపించారు. ఈ మేరకు సోమవారం కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని గాంధీ విగ్రహం ఎదుట బాధితులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లేష్ మాట్లాడారు.
వాళ్ళ ప్లాట్లు కబ్జా చేసినాడంట తంగడదోన.
నువ్వు అసలు ఏదో ఎంపీటీసీ అంట, ఎంపీటీసీ ఆడి కబ్జా చేసినాడు. ఏ సైడ్ నువ్వు ఐపీ పోటు ఐపీ.
ఓకేనా? ఏం జరిగిందన్న ఇంతకీ ఎందుకు వచ్చారు?
సార్, మాది తంగడోన విలేజ్ సార్. మాది తంగడోన గ్రామం అయితే సార్, మా తాతల ముత్తాతల కాలం నుంచి మా స్థలాలు ఉన్నాయి సార్. మా స్థలాలు ఉంటే ఆయన ఎంపీటీసీ గారు ఏం చేశారంటే మావి స్థలాలని కలిసి మేము కొనుక్కున్నామని మా స్థలాన్ని వాళ్ళ పేరు మీద అక్రమంగా రాయించుకున్నారు సార్. వాళ్ళు మావే స్థలాలు మీవి కాదని చెప్తున్నారు సార్. లేదు సార్, ఇది మావి అని కలిసి మా అన్ని పటాలు అన్నీ చూపించినా కూడా ఏంటి మీరు ఆరం పెట్టుకోకండి, మీకు స్థలాలు అయితే ఇచ్చేది లేదు, ఇవి మావి అని దౌర్జన్యం చేస్తున్నారు సార్.
మీకు ఏం కావాలా?
మా స్థలాలు మాకు కావాలి సార్.
తహసీల్దార్కి ఫిర్యాదు చేశారా?
చేసినాం సార్.
ఏమన్నారు తహసీల్దారు?
తహసీల్దార్ గారు పోలేదు సార్, సిఐ గారి దగ్గరికి కలిసినాం సార్.
సిఐ గారు ఏమన్నారు?
సిఐ గారు ఏమన్నారంటే సార్, ఇంత నెల అయ్యింది సార్ మాకు ఇది ఇష్యూ జరగబట్టి ఒక 1 మంత్ అవుతుంది. అయితే ఆయన ఏమన్నాడంటే వచ్చినాడు, సర్లే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పినాడు. వచ్చినాడు సార్ ఒకరోజు వచ్చి వాళ్ళ ఇప్పుడు మేము కొనుక్కున్నాము, కొనుక్కున్న వాళ్ళు వేరే దగ్గర ఉన్నారు అందరూ చెప్తే ఆయన మరి వాళ్ళకే ఒక వారం మరి టైం ఇచ్చినాడు సార్. ఒక వారం తర్వాత ఆగండి, మీ సార్లు నేను చేస్తాను, న్యాయం చేస్తానని చెప్తున్నాడు సార్. ఆయన
ఇంతవరకు న్యాయం చేయలేదా?
చేయలేదు సార్. సార్ ఆయన పేరు అయితే మాకేం తెలియదు సార్. కాకపోతే మేము పోయి ఇచ్చినాం సార్. ఆస్పరి మండలం సార్, తంగడోన విలేజ్.
హాస్పిటల్ మండలం సిఐ చెప్పారు కానీ న్యాయం చేయలేదు.
చేయలేదు సార్.
ఎన్ని సెంట్లు మొత్తం అది?
సార్ దాదాపు 4.5 సెంట్లు ఉంటుంది సార్. ముగ్గురు మధ్యలో 4.5 సెంట్లు ఉంటుంది. సెంటున్నర సెంటున్నర ముగ్గురు సార్ అవి.
ఏం కావాలి?
మా స్థలాలు మాకు కావాలి సార్. అక్కడ మాకు న్యాయం జరగడం లేదు. అందుకనే ఇక్కడ వచ్చినాం సార్. ఇప్పుడు ఆయన దగ్గర ఎంపీటీసీ గాలిపేట నరసప్ప సార్.
ఎంపీటీసీ ఎవరు? పేరు? గాలిపేట నరసప్ప.
నరసన్న.
పార్టీ చెందిన ఆయన?
TDP sir. ఇప్పుడు ఏమంటే ఆయన దగ్గర ప్రభుత్వం ఉంది. మేము మామూలు వాళ్ళం సార్. మేము ఏదో వలస వెళ్ళి బతికే వాళ్ళము. మాకు ఇవన్నీ తెలియదు. మాకు ఈ కబ్జాలు అవ్వాలి తెలియదు. ఇంకా మా స్థలాలు అయితే వాళ్ళకి ఆక్రమించుకున్నారు. మా స్థలాలు మాకు కావాలి సార్. అది మాకు న్యాయం చేస్తారని సార్ మేము ఇక్కడికి వచ్చాం సార్. నా పేరు మల్లేష్ సార్.